హాయ్ అండి, చిలకడ దుంపలతో బొబ్బట్లు ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. చేయడం చాలా ఈజీ అండి, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఏమీ లేదండి, త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ చిలకడ దుంపలు తీసుకోండి. దాంట్లో బాగా వాష్ చేసి కొంచెం వాటర్ పోసి స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఇవి ఉడికేలోపు మనం చపాతీ పిండిని ప్రిపేర్ చేసుకుందామండి. ఎందుకంటే నేను గోధుమ పిండే తీసుకుంటున్నానండి. మైదా పిండి అయితే పిల్లలకి అంత మంచిది కాదు కదండి, అందుకే గోధుమ పిండి తీసుకుని కొంచెం సాల్ట్, టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి బాగా కలుపుకోవాలండి. పిండిలో నెయ్యి బాగా కలిసిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసి చపాతీ పిండిలా స్మూత్గా చేసుకోవాలండి. చపాతీ పిండిలో కలిసిన తర్వాత కొంచెం నెయ్యి పోసుకొని మళ్ళీ కలుపుకొని పక్కన పెట్టుకున్నానండి. లోపు చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లు చిలకడ దుంపలు ఉడికిపోయి ఉడికిన తర్వాత చల్లార్చుకోవాలండి. చల్లార్చుకుని వీటి మొత్తం పొట్టు తీసేయాలండి. జస్ట్ టైం కూడా ఎంతో తీసుకోదండి, ఫైవ్ మినిట్స్లో ఉడికిపోతాయి. మీకు పప్పు ఉడకబెట్టి అన్నీ చేయడం కన్నా వీటితో చేస్తే చాలా ఈజీగా అయిపోతుంది. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లు వీటన్నిటిని వలుచుకుని స్మాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇవి కొంచెం స్వీట్నెస్ కోసం ఇప్పుడు బెల్లం వేస్తున్నానండి. పంచదారతో చేస్తే అంత టేస్ట్ ఉండదండి, అందుకే నేను బెల్లం తీసుకుంటున్నాను. త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ చిలకడ దుంపలకి వన్ ఫిఫ్టీ గ్రామ్ బెల్లం తీసుకున్నానండి. బెల్లం తీసుకుని టూ టేబుల్ స్పూన్ వాటర్ పోసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలండి. జస్ట్ మనకి పాకం గట్రా ఏమీ అవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. చూడండి, ఇలా నుగురు వస్తుంది కదా, ఈ టైంలో ఒకసారి చెక్ చేసుకోండి, బెల్లం మొత్తం కరిగిపోయిందండి. ఈ కరిగిన తర్వాత స్మాష్ చేసుకున్న చిలకడ దుంపల్ని దాంట్లో వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు కలుపుకోవాలి బాగా. ఇప్పుడు కలగపోతే గనక ఉద్దుద్దల కింద అయిపోయి గట్టిగా అయిపోతుందండి. బాగా కలుపుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి కొంచెం మనకి పిండి కన్ కన్సిస్టెన్సీ తెలుస్తుంది కదండి, దగ్గరకు వచ్చాక దింపుకొని చల్లార్చుకోవాలండి. ఇప్పుడు చల్లారిన తర్వాత నేను వీటిని బాల్స్ కింద చేసుకుని పక్కన పెట్టుకుంటున్నా. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లు మొత్తం అన్నీ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి.
చూడండి.
నేను చిన్న పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు చపాతీ పిండి తీసుకుని ఒకసారి బాగా కలుపుకున్నానండి. కలుపుకున్న తర్వాత మీడియం సైజ్ అంత ఆనియన్ సైజ్ అంత పిండి తీసుకున్నాను చూడండి, మీకు కనబడుతుంది. దాన్ని చిన్న చపాతీ కింద వీడియోలో చూపిస్తున్నట్లు చిన్న చపాతీ కింద చేసుకుని దాని మధ్యలో చిలకడ దుంప స్టఫ్ పెట్టుకోవాలండి. ఈ స్టఫ్ పెట్టిన తర్వాత ఫోర్ సైడ్స్ బాగా క్లోజ్ చేయాలండి. లేదు అంటే బయటకు వచ్చేస్తే కనుక చిలకడ దుంప స్టఫ్ మనకి చపాతీ కాల్చినప్పుడు చేదుగా అనిపిస్తుందండి. అందుకే చూడండి, చేసిన తర్వాత స్మూత్గా నెమ్మదిగా బాల్ కింద చేసుకుని అది స్టఫ్ బయటకు రాకుండా ఉండటం కోసం నేను కవర్ యూస్ చేస్తున్నానండి. త్రీ సైడ్స్ ఇలా కవర్ తీసుకుని కట్ చేసేసుకుని దాంట్లో కొంచెం నెయ్యి వేసి స్మూత్గా చేసుకుంటున్నాను చూడండి. ఇలా చేస్తే స్టఫ్ బయటికి రాదు, అలాగే బొబ్బట్టు కూడా చాలా నీట్గా వస్తుందండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లు మీకు చూపిస్తాను.
చాలా నీట్గా వస్తుందండి. పై పైన ఇలా నెమ్మదిగా ప్రెస్ చేస్తే సరిపోతుందండి. అదే నార్మల్గా అయితే గట్టిగా ప్రెస్ చేయాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇలాగే మొత్తం అన్నీ కూడా చేసేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ పెట్టి దాని మీద పెనం పెట్టి బొబ్బట్లు కాల్చుకోవడమేనండి. చూడండి, స్టవ్ మీద పెనం పెట్టాను. ఇప్పుడు కొంచెం టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసానండి. నెయ్యి అయితేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత బొబ్బట్టు వేసి బాగా కాల్చుకోవాలండి. చూడండి, మళ్ళీ పైన టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసాను. ఎంత నెయ్యి వేసుకుంటే అంత బాగుంటుందండి. మాది హోమ్ మేడ్ నెయ్యి అండి, అందుకే అలా ఉంది. మేము ఎక్కువ హోమ్ మేడే ప్రిపేర్ చేస్తాం, లేదు అంటే ఎప్పుడో ఒకసారి బయటికి తీసుకొస్తామండి. చూడండి మన బొబ్బట్టు ఎంత బాగుందో. అలాగా టూ సైడ్స్ కూడా కాల్చుకోవాలండి. టూ సైడ్స్ కాల్చుకుంటే అప్పుడు మన బొబ్బట్టు రెడీ అయిపోతుందండి. పిన్ మనకి ఇప్పుడు పచ్చిశనగపప్పు దాంతో చేసుకునే పూర్ణం బొబ్బట్టు కన్నా ఇది బాగుంటుందండి. దాని టేస్ట్కి ఎంత తీసిపోదండి, అంతే బాగుంటుంది. ఒకసారి మీరు తింటే మీకే తెలుస్తుందండి ఎంత బాగుంటుందో. మొత్తం కాల్చుకున్న తర్వాత పక్కన తీసుకోవాలండి. చూడండి, నా బొబ్బట్టు రెడీ అయిపోయింది. అందుకే నేను తీసేస్తున్నాను. చూడండి ఎంత బాగా కాలిందో, అంతే టేస్ట్ ఉంటుంది. చూడండి, అలాగే మిగిలినవన్నీ కూడా నేను ప్రిపేర్ చేసేసుకున్నానండి. మిగిలినవన్నీ కూడా ప్రిపేర్ చేసుకుని పక్కన తీసుకున్నానండి. చూడండి, మీకు చూపిస్తాను. చూసారా, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మనకి ఫస్ట్ బొబ్బట్టు ప్రిపేర్ అవడానికి టైం పడుతుందండి. మిగిలినవన్నీ చాలా ఫాస్ట్గా అయిపోతాయి. గోధుమ పిండి అయితే టేస్ట్ కూడా బాగుంటుందండి. మైదా పిండి మీద గోధుమ పిండి హెల్దీ, అందుకే నేను గోధుమ పిండి తీసుకున్నాను. చూడండి, చాలా బాగుంటాయి. Thank you for watching. Please support me friends.